Hi hello friends, ఇదేంటనుకుంటున్నారా? జున్ను పాలండి. ఈరోజైతే నీల జున్ను చేయబోతుంది. మరి ఎలా చేస్తుందో చూద్దామండి. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగనే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you friends, me support మాకు చాలా అవసరం అండి. Thank you so much.
ఇగో జున్ను పాలు ఇట్లా ఉంటుంది. ఇందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. కొందరు పాలు ఇరుగొట్టి చేస్తారు ఫ్రెండ్స్, కానీ నేనైతే ఇది గేదె నుండి వచ్చిన జున్ను పాలు. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇక చూడండి అలాగనే ఇది కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేయాలి ఫ్రెండ్స్. కొందరేమో షుగరు లేదా బెల్లం వేసుకుంటారు, కానీ ఉప్పు వేయడం వల్ల ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి జున్ను పాలు ఇది తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు జున్ను పాలను అయితే ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా అయితే నేను జున్ను పాలను ప్రిపేర్ చేస్తున్నాను. మంట చాలా స్పీడ్గా పెడితే మొత్తం మాడిపోతుంది ఫ్రెండ్స్ జున్ను అనేది. అందుకనే కొంచెం సిమ్ములో పెట్టి ఇలా చేసుకోవాలి. జున్ను పాలు రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఇలా గడ్డలు గడ్డలుగా. ఇంకా ఇంకో మూడు నాలుగు నిమిషాలు ఉండాలి ఫ్రెండ్స్. ఈ వాటర్ మొత్తం గుంజాలి.
జున్ను పాలు అయితే నేను రెడీ చేశాను ఫ్రెండ్స్. చూడండి, జున్ను పాలు ఎవరికి ఇష్టమో కామెంట్ మాత్రం చేయండి friends. Please subscriber. Thank you friends. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయింది జున్ను అయితే. ఇగో ఎంత బాగా అయింది. ఇలా వేసుకొని తింటే బాగుంటుంది. ఇగో వాటర్ మొత్తం ఇగో ఇలా ఇలా కావాలి ఫ్రెండ్స్. వాటర్ లేకుండా అయితేనే మనకు జున్ను అనేది బాగుంటుంది. లేకపోతే తిన్నప్పుడు అంత వాటర్ వాటరు తినబుద్ధి కాదు ఫ్రెండ్స్. చూడండి, మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జున్ను పాలు ఎవరికి ఇష్టమో కామెంట్ మాత్రం తప్పక చేయండి ఫ్రెండ్స్. చూడండి, జున్ను పాలు అయితే రెడీ చేసుకున్నాను.